రెండు నిద్రలేని రాత్రులు, తొమ్మిది వేల మైళ్ళు ప్రయాణం చేసిన తర్వాత బాస్, ఆ రెడ్ జీప్. ఈ ఊర్లో బాగా బలిసిన వాళ్ళు ఎక్కడ ఉంటారు?
జిమ్లో.
బాస్, ఈ ఊర్లో బా డబ్బున్న వాళ్ళు ఎక్కడ ఉంటారు?
Tea estate.
Boss, ఈ ఊర్లో ఖాళీగా ఉండే వాళ్ళు ఎక్కడ ఉంటారమ్మా?
రోడ్ల మీద.
ఒక్కొక్కడు ఒక ఐటంలో ఉన్నాడు. ఈ విలాస్ భయ్య ఒకడు ఫోన్ల మీద ఫోన్ చాగొడుతున్నాడు.
అమ్మా ఎక్కడమ్మా?
తీసుకొస్తున్నారు మన వాళ్ళు.
ఓకే బాబు జాగ్రత్త అమ్మా.
ఏయ్ స్నేహిత్, రే ఫోన్ ఇవ్వు. స్నేహిత్, స్నేహిత్ ఫోన్ ఇవ్వు. స్నేహిత్ ఇవ్వను. నో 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 స్నేహిత్ ఇవ్వను, ఇవ్వను.
బావా వచ్చేసావా?
నువ్వే కదరా మందు కొట్టి అన్నిసార్లు ఫోన్ చేసి రమ్మన్నావు.
ఆ నూతన వధూవరులని ఆశీర్వదించడం నా వల్ల కాదు బావా, వెళ్ళిపోమని చెప్పే. రే రే రే, నేను ఇక్కడ కదరా ఉన్నాను.
గుద్దేసింది వాళ్ళ అమ్మనేనంట. పెళ్ళి ఆగిపోయింది.
ఓ నైస్.
విషయం చెప్పు.
లాస్ట్ మినిట్ లో మంగళసూత్రం తీసుకురావడానికి వెళ్తుంటే గుద్దేశారండి, కాలు ఇరిగిపోయింది. వారం రోజులు రెస్ట్ తీసుకోమన్నారు.
గుద్దేసిన ఐడియట్ ఎవరు?
అడుగో.
ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఫోన్ ఎత్తవేంటి?
ఏమైంది?
ఆ రోజు నువ్వు వెళ్లేదంత గిల్టీగా ఫీల్ అయ్యావుగా. అసలు వాడు కూడా రాలేదంట.
నీకెవరు చెప్పారు?
ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను? విలాసే చెప్పాడు.
సరే బాయ్.
నాన్న.
ఓకేరా.
ఎలా ఉందమ్మా అమ్మకి?
ఇందాక బాలేదు, ఇప్పుడు పర్లేదు. తర్వాత ఏమవుద్దో తెలీదు.
ఇది పిచ్చే.
గట్టిగా అనకండి.
అయినా ఫ్రాక్చర్ అయ్యేంత రెక్లెస్గా గుద్దేసి నీడేట్ ఎవడు?
వాడే.
హే, నువ్వేంటే ఇక్కడ?
వీడేనమ్మా?
మీరేంటి సార్ ఇక్కడ?
పెళ్లి కదా.
మీరు చాలా గ్రేట్ సార్. లైఫ్లో ఒక్కసారి కలిసినందుకే పెళ్లి చూడడానికి ఇంత దూరం వచ్చారంటే మీకు
చూడ్డానికి కాదయ్యా, జరిపించడానికి. పెళ్లి కొడుకు మా అబ్బాయే. ఆ రోజే చెప్పానుగా అమ్మాయి నాకు నచ్చిందని.
సార్, విజిటింగ్ కార్డ్స్ అయిపోయాయి, ప్లీజ్ అందరూ బయటకు వెళ్ళండి.
ఎంతుంది? ఇల్లు ఎవరిది?
ఆ అమ్మాయిది.
మరి బొకే
వాళ్ళమ్మకి
ఇచ్చొస్తావా?
సారీ చెప్పొస్తాను.
అమ్మకా అమ్మాయికా?
వెళ్ళొస్తాను.
నేను కూడా రానా?
నేనేమన్నా మందుపాటికి వెళ్తున్నా ఏంట్రా పమ్మిగా సావ.
ఓకే బావా, ఓకే.
ఈడొచ్చాడంటే
ఆంటీని కలిసి వస్తాను సార్.
అలా గుద్దేసి ఇలా పూల బొక్కెళ్తో వచ్చేస్తారా?
మీ ఊర్లో అలా గుద్ది అలాగే వచ్చేస్తారా?
డ్రైవింగ్ రాకపోతే గ్రౌండ్ లో నేర్చుకోరు కానీ ఇలా జనాల మీద పడి తొక్కించేస్తారా? నాకు వచ్చిన కోపానికి అక్కడే చెప్పేద్దాం అనుకున్నాను.
చంపేస్తారా? వామ్మో.
ఈ టైంలో ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదక్క.
హలో ఆంటీ, అది
అక్క, యాక్సిడెంట్ చేసింది తనే.
ఓకే, మీకే చాలు. అందరూ బాగా అప్సెట్ అయినట్టు.
ఆపరా మరి.
ఏం చేస్తున్నావు?
బాగా సెటిల్ అయ్యాను ఆంటీ, బాగా సెటిల్ అయ్యాను. పెద్ద కారు కొన్నాను, మీలాగే ఇల్లు కూడా కట్టిస్తున్నా ఆంటీ. పెద్దిల్లే, బాగా విశాలంగా ఉంటుంది. మంచి మార్బల్స్ కూడా వేపిస్తున్నాను, పైన కార్పెట్ కూడా అంటే అంటే నా కార్డు ఉందండి, నా కార్డు కూడా ఇదిగోండి. ఏమైనా అవసరం ఉంటే.
ఇక్కడేం చేస్తున్నావు?
ఇక్కడ ఆంటీ?
ఇక్కడే.
పెళ్లికొచ్చి ఉంటాడేమో.
అవునండి.
పెళ్లికి వస్తే మండపంలో ఉండాలి కానీ రోడ్ల మీద ఏం చేస్తున్నాడు?
ట్రాఫిక్ లో స్ట్రక్ అయి ఉంటాడేమో.
ట్రాఫిక్ లో ఉంటే ఎలా గుద్దేస్తారండి?
కంగారుగా వస్తున్నాడేమో.
టీ తాగుతారా?
పిచ్చేదవా, నేను తాగేది కాఫీరా.
ఆంటీ మేఘ ఉందా?
లేదు బాబు, వాళ్ళ సిస్టర్ని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వెళ్ళింది.
ఓ ఓకే ఆంటీ, సరే ఆంటీ నేను వెళ్తాను, పని ఉంది. ఓకే బాయ్, గెట్ చూసాను ఆంటీ, బాయ్ అమ్మా.
ఏంట్రా పెళ్లి పోస్ట్ పోయిన స్టేటస్ పెడితే హండ్రెడ్ లైక్స్ కొట్టారేంట్రా? I hate it రా.
సారీ సార్, నా వల్లే ఈ పెళ్ళి ఆగిపోయింది.
దాందే ఉందమ్మా, పర్లేదు, ఏం పర్లేదు. ఈరోజు కాకపోతే రేపు. అందులో ఈ మధ్య పెట్టుడు ముహూర్తాలు అవి బాగా వచ్చేసాయి కదా. నువ్వు బాగున్నావు కదా, అది ఇంపార్టెంట్. పోతే ఈ షామియానాలు, టెంట్ హౌస్లు, కుర్చీలు అంటావా, మనం పెట్టే ఖర్చులో అది పెద్ద ఖర్చేం కాదు. కానీ ఓ చిన్న డౌటు, పిలిస్తే రాకపోతే బిజీ అనుకుంటాం, పిలవకుండా వస్తే ఏమనుకోవాలి? నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, అలసిపోయి ఉంటావు, బాగా అలసిపోయి ఉంటావు. Get some rest.
Sir, పిలవకుండా వచ్చాడని మీకెలా తెలుసు సార్?
పరామర్శించడానికి వచ్చానన్న పశ్చాత్తాపం ఆడ కళ్ళల్లో ఏమన్నా కనపడుతుంది ఏంట్రా? ఆడి కళ్ళు ఇంకేదో వెతుకుతున్నాయి.
ఈ టెన్షన్లో మళ్ళీ భయ్యా ఫోన్.
భయ్యా ఏం చెప్పు,
బ్రో ఏమైపోయావు బ్రో? ఎన్నిసార్లు కాల్ చేయాలి?
ముందు మ్యాటర్ చెప్పయ్యా.
నువ్వేమో తెగ ఆవేశంగా ఇండియా వెళ్ళిపోయావు. ఆ రోజు తను నిన్ను కనీసం కలవడానికి కూడా రాలేదంట.
అవునా? నీకెవరు చెప్పారు?
ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను బ్రో, ఆశ్వే చెప్పింది.
మరి నువ్వేం చెప్పావు?
మనం కూడా ఆ రోజు కలవడానికి రాలేదని చెప్పాను. ఏమన్నా తప్పు చెప్పానా?
ఎక్స్ట్రాడినరీగా చెప్పావు భయ్యా, నువ్వు అదే మెయింటైన్ చేయి.
హాయ్ అక్క.
చెప్పు, ఆ రోజు నువ్వెందుకు రాలేదు?
చెప్పండి. ఆ రోజు యాక్చువల్గా
నేను చెప్పనా? నువ్వొక్క సెల్ఫిష్వి. నీకు కారు కావాలి, ఇల్లు కావాలి, డబ్బు కావాలి, వీలుంటే అక్కడే చచ్చిపోవాలి, అదే నీ ఉద్దేశం.
అవును
అందుకే రాలేదు.
అది సరే గానీ ఇంతకీ ఆ రోజు మీరెందుకు రాలేదు? నేను చెప్పనా? బేసిక్గా నువ్వు ఎస్కేపిస్ట్వి, ప్రతి దాని నుంచి పారిపోతావు. ఆ రోజు సంబంధం చూస్తే నాతో అవును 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 అనిపించావు. ఆ తర్వాత మీ అమ్మనికి సంబంధం మాట్లాడదామని వస్తే మాతో పాటు మయామి పారిపోయావు. నీకంటూ ఓ స్టాండ్ లేదు, నువ్వు పిరికి దానివి, నువ్వు escapist.
Get out.
Platform ticket కొనుక్కున్న ఎవడైనా బయటికి వెళ్ళొచ్చు.
నేనేదో అనుకున్నాను, ఇక్కడేదో జరుగుతుంది, నాకేదో అర్థమైంది. అవునో కాదో అని కాల్ చేశా. వాడేనా బాధలో కూడా బాగున్నాడు.
నోర్మై, పద.
அண்ணா, அந்த பொண்ணு பாருங்க, நல்லா இருக்குல்ல?
కావాలంటే వెళ్ళి మాట్లాడు, నేనేం అనుకోనులే. ఈ మధ్య అబ్బాయిలకు మూడ్తో పని లేదు, ఎలా ఉన్నా విజిలేస్తున్నారు.
నోర్మై.
ஏய் நீ வரியா?
నన్ను చూసి ఎవడ్రా విజిలేసింది?
தெலுங்கா எவன் பெரிய பவன் கல்யாண். ஆ சொல்லுங்க.
నన్ను చూసి ఎవడ్రా విజిలేసింది?
ஏய் உன்னை இல்லடா.
నన్ను చూసి ఎవడ్రా విజిలేసింది?
రేయ్, నిన్ను కాదంటున్నాగా.
మర్యాద ఇచ్చిపుచ్చుకుంటే బాగుంటుంది. చెప్పండి, ఎవరు? నువ్వా? నువ్వా? నువ్వా?
నిన్ను చూసి కాదన్నా, అంత పొన్నుని చూసి విజిలేసినాం.
రారా రా. ఈ అమ్మాయినా?
అవునన్నా.
చెప్పరా, ఈ అమ్మాయి హైట్ ఉందా నేను హైట్ ఉన్నానా?
నువ్వే ఉన్నావు.
ఆ అమ్మాయి కలర్ ఉందా నేనున్నానా?
నువ్వే ఉన్నావు అన్నా.
అంటే నన్ను చూసేగా విజిలేసావు, కరెక్ట్ కదా? మగవాళ్ళని ప్రశాంతంగా బతకనివ్వరా?
మగాడు మగాడికి ఎక్కడైనా బీటేస్తాడన్నా?
ఏంటమ్మా?
మగాడు మగాడికి ఎక్కడైనా బీటేస్తాడన్నా?
రే, నాకు పరిగెత్తే ఓపిక లేదు. అందరూ కోఆపరేట్ చేసి ఇక్కడే ఉండి ఓ మాట అనుకుంటే బెటర్, సరేనా?
ఆహా.
என்னடா సీరియసా?
మీరు కామెంట్ చేస్తే నేను కామెడీ చేస్తాను రా. రే రారా ఇట్రా.
అన్నా
ఇందాకేంట్రా ఏదో అన్నావు వరియా అని, అంటే ఏంట్రా?
ఉన్నా
వస్తావా అని.
అమ్మన్నా
ఎటు రావాలరా చెప్పు, ఎటు రావాలి చెప్పు, చెప్పరా ఎక్కడికి రావాలరా?
అన్నా అన్నా.
ఊటీలో చలేస్తే కోట్లేసుకోవాలి, మగాళ్ళకి బీట్ లేకూడదు.